bhishma ashtami అనేది ఒక ముఖ్యమైన రోజు. ఇది మహాభారతంలోని అత్యంత గౌరవనీయమైన పాత్రలలో ఒకరైన భీష్మ పితామహ యొక్క వర్ధంతిని జ్ఞాపకం చేస్తుంది. మాఘ శుక్ల పక్షం యొక్క 8వ రోజున జరుపుకుంటారు. ఈ రోజు అపారమైన ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. కురుక్షేత్ర యుద్ధ భూమిలో భీష్ముడు బాణాల మంచం మీద పడుకుని ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుడు ఉత్తరాయణం ప్రారంభించే సమయంలో తన మృతదేహాన్ని విడిచిపెట్టడానికి ఎంచుకున్న సందర్భాన్ని ఇది సూచిస్తుంది. భీష్మ పితామహుడు నిజానికి దేవవ్రత అని పేరు పెట్టారు. రాజు శంతనుడు మరియు గంగాదేవి కుమారుడు. అతని జీవితం అసమానమైన భక్తి, త్యాగం మరియు ధర్మానికి కట్టుబడి ఉండడం ద్వారా గుర్తించబడింది. తన తండ్రి కోరికలను నెరవేర్చడానికి మరియు అతని ఆనందాన్ని నిర్ధారించడానికి దేవవ్రత జీవితకాల బ్రహ్మచర్యం ప్రతిజ్ఞ చేసి సింహాసనాన్ని త్యజించాడు. ఈ నిస్వార్థ చర్య అతనికి భీష్మ అనే పేరు తెచ్చిపెట్టింది, అంటే భయంకరమైన ప్రతిజ్ఞ చేసినవాడు. భీష్ముడు పండితుడు, యోధుడు మరియు రాజనీతిజ్ఞుడు. మహర్షి పరశురాముడు మరియు శుక్రాచార్య వంటి గౌరవనీయులైన ఉపాధ్యాయులచే యుద్ధ కళలు మరియు రాష్ట్ర నైపుణ్యాలలో శిక్షణ పొందిన అతను హస్తినాపూర్ రాజ్యంలో ఒక బలీయమైన యోధుడు మరియు మార్గదర్శక శక్తి అయ్యాడు. అతను తన తండ్రి ద్వారా ఇచ్ఛా మృత్యువు అంటే ఇష్టానుసారం మరణం యొక్క వరంతో ఆశీర్వదించబడ్డాడు. అతని మరణ క్షణాన్ని ఎంచుకోవడానికి అనుమతించాడు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో భీష్ముడు హస్తినాపూర్ సింహాసనానికి విధేయతను ప్రతిజ్ఞ చేసినందున కౌరవుల అధర్మం గురించి తెలిసినప్పటికీ వారి పక్షం వహించాడు. శిఖండిని కవచంగా ఉపయోగించిన అర్జునుడి చేతిలో చివరికి ఓడిపోయాడు. ఘోరంగా గాయపడిన భీష్ముడు బాణాల మంచం మీద పడుకున్నాడు. ఉత్తరాయణంలో తన జీవితాన్ని విడిచిపెట్టే శుభకాలం కోసం ఎదురుచూస్తూ అది మోక్షానికి దారితీస్తుందని నమ్మాడు. మాఘమాసంలో శుక్లపక్షంలోని 8వ రోజు భీష్ముడు తన మర్త్య నివాసాన్ని విడిచిపెట్టాడు. భీష్ముడు ధర్మం పట్ల అచంచలమైన నిబద్ధతతో వివిధ కారణాల వల్ల తన మర్త్య శరీరాన్ని విడిచిపెట్టి మోక్షం పొందేందుకు ఉత్తరాయణంలో ఈ పవిత్రమైన రోజును ఎంచుకున్నాడని నమ్ముతారు. bhishma ashtami పవిత్రమైన ఉత్తరాయణ కాలానికి అనుగుణంగా ఉంటుంది. ఇది సూర్యుడు తన ఉత్తరాయణాన్ని ప్రారంభించే సమయం. ఉత్తరాయణం ఆధ్యాత్మిక కార్యకలాపాలకు అత్యంత అనుకూలమైన సమయంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది కాంతి, పెరుగుదల మరియు దైవిక దయను సూచిస్తుంది. ఈ పవిత్ర దశ ఆచారాల ప్రభావాన్ని పెంచుతుందని నమ్ముతారు.
భీష్మ అష్టమిని గొప్ప చర్యలకు అనువైన రోజుగా మారుస్తుంది. bhishma ashtami యొక్క ముఖ్య అంశాలలో ఒకటి పూర్వీకుల ఆరాధన. తర్పణం మరియు శ్రాద్ధ వంటి నిర్దిష్ట ఆచారాలను నిర్వహించడం వలన పితృదోషం అంటే పూర్వీకుల శాపాలు తొలగించడానికి ఈరోజు శక్తివంతమైన అవకాశాన్ని అందిస్తుంది. ఈ భక్తి క్రియలు ఒకరి పూర్వీకుల ఆత్మలకు శాంతి మరియు విముక్తిని అందజేస్తాయని నమ్ముతారు. అష్టమి ముఖ్యంగా సంతానం లేని దంపతులకు ముఖ్యమైనది. వారి ఉపవాసం మరియు పూజలు చేయడం వల్ల సద్గురువులు మరియు విధేయత గల పిల్లల ఆశీర్వాదం లభిస్తుంది. అందువలన ఈ అష్టమి ఆధ్యాత్మిక అభివృద్ధికి మరియు కుటుంబ శ్రేయస్సును ప్రేరేపించే రోజు. ఇది అత్యంత ముఖ్యమైన రోజులలో ఒకటి మరియు అందుకే భీష్మ ఈ రోజున తన మర్త్య నివాసాన్ని వదులుకోవాలని ఎంచుకున్నాడు. అందువలన అతని పేరు మీద bhishma ashtami అని పేరు పెట్టారు. bhishma ashtami అనేది మహాభారతంలోని అత్యంత గౌరవనీయమైన వ్యక్తులలో ఒకరైన భీష్మ పితామహ జీవితం మరియు సద్గుణాలను భక్తులు గౌరవించే పవిత్రమైన రోజు. ఈ పవిత్రమైన రోజు లోతైన భక్తి మరియు విశ్వాసంతో నిర్వహించబడే వివిధ ఆచారాలు మరియు సంప్రదాయాల ద్వారా గుర్తించబడుతుంది. ఈ అభ్యాసాలు భీష్మునికి నివాళులర్పించడమే కాకుండా ఆధ్యాత్మిక మరియు కుటుంబ శ్రేయస్సు కోసం అతని ఆశీర్వాదాలను కోరడం కూడా లక్ష్యంగా పెట్టుకున్నాయి. bhishma ashtami నాడు నిర్వహించే ముఖ్య ఆచారాలలో ఒకటి ఏకోదిష్ట శ్రాద్ధ. ఇది పూర్వీకులు మరియు భీష్మ పితామహులకు నివాళులర్పించే ప్రత్యేక కార్యక్రమం. సాంప్రదాయకంగా హిందూ ఆచారాల ప్రకారం తండ్రులు సజీవంగా లేని వ్యక్తులు ఈ ఆచారాన్ని నిర్వహిస్తారు. అయితే కొన్ని సంఘాలలో ఈ పరిమితి పాటించబడదు మరియు ఎవరైనా తమ పూర్వీకులను గౌరవించే ఆచారాన్ని నిర్వహించవచ్చు. ఈ చర్య మరణించిన ఆత్మలకు శాంతిని ప్రసాదిస్తుందని మరియు కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందిస్తుందని నమ్ముతారు. bhishma ashtami నాడు నువ్వులు కలిపిన నీటిని సమర్పించే తర్పణం ఆచారం. భక్తులు భీష్మ పితామహులు మరియు వారి పూర్వీకుల ఆశీస్సులను కోరుతూ పవిత్ర నదుల ఒడ్డున ఈ నైవేద్యాన్ని నిర్వహిస్తారు. ఈ ఆచారం పూర్వీకుల ఆత్మలను ప్రాపంచిక అనుబంధాల నుండి విముక్తి చేస్తుందని మరియు మరణానంతర జీవితంలో వారి శాంతికి భరోసా ఇస్తుందని నమ్ముతారు. అదనంగా ఇది భక్తులకు పితృదోషం అంటే పూర్వీకుల శాపాలు తొలగించడంలో సహాయపడుతుంది మరియు వారి వంశానికి శ్రేయస్సును తెస్తుంది. bhishma ashtami నాడు గంగా వంటి పవిత్ర నదులలో పవిత్ర స్నానం చేయడం కూడా ఒక ముఖ్యమైన సంప్రదాయం. ఈ శుద్ధి చేసే నీటిలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని, ఆధ్యాత్మిక పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. పవిత్ర స్నానం సమయంలో కృతజ్ఞత మరియు భక్తికి చిహ్నంగా నదికి నువ్వులు మరియు ఉడకబెట్టిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. bhishma ashtami నాడు ఉపవాసం పాటించడం సాధారణం. భక్తులు ఆ రోజున భీష్మ పితామహుడికి అంకితం చేయడానికి సంకల్పం తీసుకుంటారు. వారు మంత్రాలు పఠించడం, అర్ఘ్యం సమర్పించడం మరియు అతని గౌరవార్థం దీపాలను వెలిగించడం ద్వారా పూజ చేస్తారు. ఉపవాసం మనస్సు మరియు శరీరాన్ని శుభ్రపరుస్తుందని నమ్ముతారు. భక్తులు ఆధ్యాత్మిక అభివృద్ధి మరియు భక్తిపై దృష్టి పెట్టడానికి వీలు కల్పిస్తుంది. యుధిష్ఠిరునికి అతని చివరి రోజుల్లో అందించిన భీష్ముడి జ్ఞానం మరియు బోధలు ఈనాటికి కాలానుగుణమైనవి మరియు సంబంధితమైనవి. అతని ముఖ్యమైన పాఠాలలో కొన్ని క్షమాపణ మరియు శాంతి, అంటే కోపం నుండి విముక్తి పొందండి మరియు అంతర్గత శాంతిని పొందేందుకు క్షమాపణను పాటించండి. మీ విధులను పూర్తి చేయండి. పనులను అసంపూర్తిగా ఉంచడం మానుకోండి, ఎందుకంటే అవి ప్రతికూలతలను సృష్టిస్తాయి మరియు పురోగతికి ఆటంకం కలిగిస్తాయి. భౌతిక ఆస్తులు లేదా సంబంధాలతో అతిగా అనుబంధించబడకండి. ధర్మాన్ని అనుసరించండి. ఆలోచన, మాట మరియు పనిలో ఎల్లప్పుడూ ధర్మాన్ని నిలబెట్టండి. కరుణ మరియు రక్షణ. కష్టపడి పనిచేయండి, కరుణతో ఉండండి మరియు ఇతరులను రక్షించండి. bhishma ashtami వ్రతాన్ని ఆచరించడం మరియు సంబంధిత ఆచారాలను నిర్వహించడం అనేక ఆధ్యాత్మిక ప్రయోజనాలని అందిస్తుంది. వ్రతం పాటించే జంటలు సద్గుణ మరియు విధేయత గల సంతానంతో ఆశీర్వదించబడతారని నమ్ముతారు. తర్పణం మరియు శ్రాద్ధం చేయడం వలన పూర్వీకుల ఆత్మలకు శాంతి మరియు విముక్తి లభిస్తుంది. భక్తులు ఈరోజు ఆచారాల ద్వారా పితృశాపాలు మరియు పాపాల నుండి విముక్తి పొందవచ్చు. పూజ మరియు ఉపవాసం మనస్సు మరియు ఆత్మను శుభ్రపరుస్తాయి, ఆధ్యాత్మిక ఔన్నత్యానికి మరియు అదృష్టానికి దారితీస్తుంది. bhishma ashtami కేవలం ఆచారాల రోజు కాదు. భీష్మ పితామహుడు మూర్తీభవించిన కర్తవ్యం, త్యాగం మరియు ధర్మం యొక్క లోతైన విలువలను ప్రతిబింబించే అవకాశం ఇది. వ్రతాన్ని పాటించడం మరియు నిర్దేశించిన ఆచారాలను ఆచరించడం ద్వారా భక్తులు ఆధ్యాత్మిక వృద్ధిని, పూర్వీకుల అనుగ్రహాన్ని మరియు పాపాల నుండి విముక్తిని పొందవచ్చు. భీష్ముని జీవితం తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంది. ధర్మాన్ని నిలబెట్టి ధర్మం మరియు సమగ్రతతో కూడిన జీవితాన్ని గడపాలని గుర్తు చేస్తుంది.